సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ మధు. రచన రోహిణి వంజారి. అది కొత్త ఢిల్లీలో ప్రతిష్టాత్మకమైన NCUI auditorium and convention centre. దేశ విదేశాల నుంచి వచ్చిన ఎందరో చిత్రకారులు అక్కడ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ప్రముఖ విదేశీ డిజైన్స్తో పాటు హైదరాబాద్కు చెందిన శ్రీ రామేశ్వర్ బ్రూటా గారు కూడా న్యాయ నిర్ణేత స్థానంలో ఉన్నారు. అంతర్జాతీయ చిత్రలేఖన పోటీలో దాదాపు 40 దేశాలకు చెందిన కళాకారులు పాల్గొన్నారు. ఇప్పుడు అండర్-19 విభాగంలో విజేతల పేర్లు ప్రకటించవలసిందిగా జడ్జెస్ ని కోరుకుంటున్నాను అంటూ ఆ కార్యక్రమానికి సమన్వయకర్తగా వ్యవహరిస్తున్న చిత్రలేఖన కళాకారిణి అర్పితా సింగ్ అనగానే అక్కడ కొన్ని క్షణాలు నిశ్శబ్దం. జడ్జెస్ ముందుగా తృతీయ, ద్వితీయ విజేతల పేర్లు ప్రకటించారు. చప్పట్లు మారుమ్రోగాయి. మళ్లా ఉత్కంఠత. ప్రథమ విజేత కోసం అంతా ఎదురు చూస్తున్నారు. అందరి ఉత్కంఠతకు తెరదించుతూ first prize winner is master Madhusudan from India. ప్రథమ విజేత పేరు ప్రకటించగానే ఒక్కసారిగా కరతలాధ్వనులు మిన్నంటాయి. Yes, I won, I only won. హర్షగుండెల్లో ఉప్పొంగిన ఆనంద కెరటాలు కడలి కన్నా విశాలమైన అతని కళ్ల నుంచి జలజల రాలి ఉరికే సెలయేటిని మించిన వేగంతో చెంపల మీద నుంచి జారి అతని షర్టుని తడిపేశాయి. తాను తన ఎదురుగా తన తపన, తన వేదన, తన లక్ష్యం, తన గెలిపే తప్ప ఇంకేం కనపడలేదు హర్షాకి. ఎన్ని నిద్రలేని రాత్రులు, ఎన్ని చేతనాచేతన స్వప్నాలు, ఎన్ని అవమానాలు, ఎన్ని సవాళ్లు, ఆకలి, దాహం అనే మాటలు అనుభూతిలోకి వచ్చి ఎన్ని రోజులైంది తనకు. ఏం తింటున్నాడో, ఏం తాగుతున్నాడో ఏమైనా తన ఎరకలోకి వచ్చాయా ఇన్నాళ్లు? సార్, హర్ష సార్! ప్రవల్లిక తనను కుదిపేస్తుంటే ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చాడు Harsha. Harsha the great, Harsha master is great. చుట్టూ ఉన్న తన శిష్య బృందం తనని అభినందనలతో ముంచేస్తోంది. తేరుకొని వేదిక మీదకు చూపు సారించాడు Harsha. First place winner master Madhusudan, please come to the dais with your mentor, please receive your award అంటూ 2-3 సార్లు విజేత మధుసూదన్ని వేదిక మీదకి రమ్మని పిలిచారు. అంతా అతని కోసం ఎదురుచూస్తూ తమ సీట్ల నుంచి వెనక్కి వెనక్కి చూస్తున్నారు. హర్ష లేచి నుంచున్నాడు. ప్రవల్లిక, సంకీర్తన్ వెంటరాగా తన పక్క సీట్లో ఒదిగి ఉన్న మాస్టర్ మధుని సుతారంగా గుండెలకు హత్తుకొని వేదిక మీదికి వచ్చాడు హర్ష.
ఒక్క క్షణం వేదిక మీద తాము ఏం చూశామో తెలియక విభ్రాంతి చెందారు ఆడిటోరియంలోని ప్రతి ఒక్కరూ. విదేశీ జడ్జెస్ అదిరిపడ్డారు మాస్టర్ మధుసూదన్ని చూసి. How it possible, how he paints? జడ్జెస్తో సహా అందరిలో ఒకే రకం సందేహాలు. కారణం, మాస్టర్ మధుసూదన్ ప్రాణమున్న ఓ బొమ్మ. అంటే 12 ఏళ్ల మాస్టర్ మధుసూదన్ టేబుల్ మీద ఉన్నాడు ఓ విరిగిన శిల్పంలా. సంకీర్తన్, ప్రవల్లిక టేబుల్ వెనక నిలబడ్డారు మాస్టర్ మధుసూదన్కి ఆసరాగా. అప్పటికే చిత్రలేఖనంలో విన్నర్ అయిన మాస్టర్ మధుసూదన్ వేసిన పెయింటింగ్స్ అన్నీ అక్కడ ప్రదర్శించారు. విశ్వంలో ఉద్భవించిన గ్రహగోళాలు, నక్షత్రాలు, నిహారికలు ఆ విశ్వంలోనే లయమవుతూ అద్భుతమైన చిత్రరాజం ఒకటి. పిల్ల నోటికి పురుగు పుడక అందించే తల్లిపక్షి కళ్లల్లో పిల్లల పట్ల ప్రేమ, రంగులమయం అయిన ప్రకృతి రమణీయత. ప్రతి ఒక్క చిత్రంలో జీవకళ ఉట్టిపడుతోంది. ప్రతి పెయింటింగ్ ఓ సజీవ కళాఖండం. ఆడిటోరియంలో ఉన్న ప్రతి ఒక్కరిలో ఒకటే సందేహం, how it possible to him without hands and legs? అసలు నమ్మశక్యం కాని విషయం అది. అవయవాలన్నీ సక్రమంగా ఉన్నవాళ్లు, అత్యంత ప్రతిభ ఉన్న కళాకారులు కూడా ఆ పోటీలలో ఎంట్రీ దొరకడం కష్టం. అటువంటిది రెండు చేతులు రెండు కాళ్లు లేక కేవలం తలా మొండెమున్న అతను ఏకంగా ప్రథమ విజేతగా నిలబడటం ఇంపాసిబుల్. మరి ఆ అసాధ్యం సాధ్యమెలా అయింది? మాస్టర్ మధుసూదన్ చేతులు కాళ్లు లేని దివ్యాంగుడు. మరి అంత గొప్ప పెయింటింగ్స్ ఎలా వేయగలిగాడు? అందరి మైండ్ని తొలిచేస్తున్న ఆ ప్రశ్నకు జవాబు తెలియాలంటే కాలచక్రంని 4 ఏళ్లు వెనక్కి తిప్పి ముందుగా అతని గురువు హర్ష గురించి తెలుసుకోవాలి. హర్ష అమ్మా నాన్న ప్రేమ వివాహం చేసుకున్నారు. వాళ్ల కులాలు వేరని అందరి కథలాగే వాళ్ల ఇరువైపు పెద్దలు వారిద్దరినీ వెలివేశారు. ఒకరికొకరం బ్రతుకుదాం, ప్రేమను బ్రతికించుకుందాం అనుకున్నారు. విధికి కూడా వారి ప్రేమ రుచించలేదేమో. హర్ష పుట్టి అతనికి ఊహ తెలిసేలోగా అతని తండ్రి రూపం ఊహల్లోకి వెళ్ళిపోయింది రోడ్డు ప్రమాదం రూపంలో. తను, అమ్మ అంతే. ఇప్పుడు ఒకరికొకరు. నాన్న సుధాకర్ చక్కగా బొమ్మలు గీచేవాడట. అతను వేసిన చిత్రాలు చాలా చూపించింది హర్ష అమ్మ వసుధ. పూలగుత్తి పట్టుకొని నిలబడ్డ అమ్మ తైలవర్ణ చిత్రాన్ని ఎంత బాగా వేశాడు నాన్న అని తదేకంగా ఆ చిత్రాన్ని చూస్తున్న చిన్నారి హర్షను చూసి నువ్వు కూడా డ్రాయింగ్ నేర్చుకుని పెద్దవాడివైనాక గొప్ప చిత్రకారుడిగా పేరు తెచ్చుకోవాలి. నలుగురూ నిన్ను మెచ్చుకోవాలి. నీ కళని 10 మందికి పంచాలి. నువ్వు అలా గొప్పవాడివైతే స్వర్గంలో ఉన్న మీ నాన్న చాలా సంతోషిస్తాడు. కళ్ళు ఒత్తుకుంటూ తల్లి అన్న మాటలు హర్ష మనసులో నాటుకుపోయాయి. ఆ రోజు నుండి ఒకటే లక్ష్యం, తాను గొప్ప చిత్రకారుడు కావాలి. అమ్మ కోరిక, నాన్న ఆశయం నెరవేర్చాలి. అన్నం తినడమైనా మర్చిపోతాడేమో కాని కుంచతో క్యాన్వాస్ మీద రంగులద్దడం మాత్రం అతను కలలో కూడా మర్చిపోలేదు. కాలం కళ్ళెం విప్పుకుని పరిగెత్తే పంచకళ్యాణి గుర్రంలా పరుగులు తీస్తోంది. హర్ష కాలేజీ వయసుకు వచ్చాడు. ఇప్పుడు కాలేజీలో డ్రాయింగ్ ఆర్టిస్ట్ హర్ష అంటే తెలియని వారు లేరు. తన గదిలో తన లక్ష్య సాధనలో ఎన్ని మజిలీలు దాటాడని, ఎన్నెన్ని శిఖరాలు ఎక్కాడని, చిత్రలేఖనంలో కొత్త కొత్త ప్రయోగాలు చేశాడు. కళ్ల ముందు కనిపించిన దృశ్యాన్ని చూసి కళ్ళు మూసుకుని క్యాన్వాస్ మీద చిత్రించేవాడు. ట్రెడ్మిల్ మీద పరిగెత్తుకుంటూ పర్ఫెక్ట్గా బొమ్మ గీసేవాడు. క్యాన్వాస్ని తలకిందులుగా పెట్టి చిత్రాన్ని గీసేవాడు. ఓసారి 24 గంటల నాన్ స్టాపింగ్ డ్రాయింగ్ ఛాలెంజ్లో పాల్గొని సరికొత్త రికార్డు సృష్టించాడు. 25 ఏళ్ల వయసులోనే ఎన్నో రికార్డులు సొంతం చేసుకున్నాడు. అంతర్జాతీయ ప్రముఖ చిత్రకారుల సరసన తన పేరు కూడా చోటు చేసుకుంది. చిత్రలేఖనమే అతనిని నడిపించే చుక్కాని అయ్యింది. చేతిలో కుంచ లేకుంటే హర్షలేడు. అభినవ రవివర్మ అని బిరుదు పొందాడు. ఈ కళ తనతోనే ఆగిపోకూడదు. తనలాంటి వాళ్లు మరో 10 మంది చిత్రకారులు కావాలి. వాళ్ళు మరో 10 మందికి నేర్పించాలి. పేద చిత్రకారులను ఆదుకోవాలి అనుకున్న హర్ష సత్సంకల్పాన్ని నెరవేరుస్తూ ఎందరో అతని దగ్గర శిష్యరికం చేశారు. ప్రతి శని ఆదివారాలు ఊరూరు తిరుగుతూ తాను తన శిష్యులు గీచిన చిత్రాలను ప్రదర్శించి వచ్చిన డబ్బును పేద చిత్రకారులకు అందించేవాడు. యూనివర్సిటీ చదువు పూర్తయ్యాక తన వృత్తి ప్రవృత్తి రెండూ చిత్రలేఖనమే అయింది హర్షకి. ఓ రోజు సాయంత్రం తల్లి అరుపు విని పరిగెత్తిన హర్షకి బాత్రూం ముందు పడిపోయిన ఆమె తలకు దెబ్బ తగిలి రక్తం కారుతూ స్పృహ తప్పిన స్థితిలో కనిపించింది. తల్లిని ఆ స్థితిలో చూసిన హర్ష భయపడిపోయాడు. వెంటనే ఆమెను కారులో హాస్పిటల్కి తీసుకెళ్లాడు. తలకి దెబ్బ తగలడం వల్ల షాక్కి గురైందని, బాగా బలహీనంగా ఉందని రక్తం ఎక్కించాలని అన్నాడు డాక్టర్. అప్పటికే టైం 9 అవ్వడంతో రాత్రికి హాస్పిటల్లోనే ఉండాల్సి వస్తుందని డాక్టర్ చెప్పడంతో స్పెషల్ రూమ్ తీసుకున్నాడు హర్ష.
ఐసీయూలో డ్యూటీ నర్సు వసుధ చేతికి నీడిల్ గుచ్చి బ్లడ్ బ్యాగ్ ని స్టాండ్కి తగిలించింది. ఒక్కొక్క రక్తపు చుక్క ఆమె నరాల్లోకి వెళుతూ ఉంటే తదేకంగా తల్లిని చూస్తూ, నాన్నని చూడలేదు నేను, ఇప్పుడు నాకున్న ఒకే ఒక్క ఆలంబన నువ్వే అమ్మా, నీకేం కాకూడదు, దేవుడా అమ్మని కాపాడు. గుర్తొచ్చిన ప్రతి దేవుడికి మొక్కుతూ తల్లిని చూస్తూ కూర్చున్నాడు హర్ష. ప్రమాదం ఏమీ లేదు, రూముకి వెళ్లి పడుకోండి, అవసరమైతే పిలుస్తాను అని నర్సు చెప్పడంతో ఐసీయూ నుంచి బయటికి వచ్చి అక్కడ ఉన్న బల్ల మీద కూర్చున్నాడు హర్ష. హాస్పిటల్లో ఉన్న వాల్ క్లాక్లో చిన్న ముళ్ళు పెద్ద ముళ్ళు రెండూ కలుసుకున్నాయి. సమయం 12 అయినా రెప్ప మూతపడలేదు హర్షకి. అమ్మకు బాగైతే చాలు తనకు. నీ కళ 10 మందికి ఉపయోగపడాలిరా, మీ నాన్న ఆశయం నువ్వు నెరవేర్చాలి. అమ్మ ఎప్పుడూ చెప్పే మాటలు మననం చేసుకున్నాడు. హాస్పిటల్ అంతా నిశ్శబ్ద నిషిధిలో జారుకుంది. ఆ నిశ్శబ్దంలో ఓ హృదయ విదారకమైన ఏడుపు. ఉలిక్కిపడ్డాడు హర్ష. ఐసీయూ వార్డుకు కాస్త దూరంగా ఉన్న రూమ్ బయట ఒక ఆమె చేతుల్లో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తోంది. హర్ష కాస్త ఆందోళనగా వెళ్లి, మేడం ఎందుకు ఏడుస్తున్నారు, ఏమైంది అన్నాడు. ఆ రూమ్ నుంచి బయటికొచ్చిన నర్సు, మేడం కంట్రోల్ చేసుకోండి, మన చేతుల్లో ఏమీ లేదు. వృత్తి ఇచ్చిన గాంభీర్యంతో ఆమె భుజం తట్టింది. Sister, sister, what happened? Harsha మాటలతో అతని వైపు చూసి, మరోసారి ఏడుస్తున్న ఆమె వైపు చూసి, ఇలా రండి సార్ అంటూ దూరంగా వెళ్ళింది. ఆమెని అనుసరించాడు హర్ష. ఆమె 9 ఏళ్ల కొడుకు మధు వారం క్రితం వాళ్ళ ఇంటి మేడ మీద ఆడుకుంటూ పొరపాటున పిట్టగోడ మీద నుంచి కాలు జారి ఇంటి పక్కగా వెళ్లే హై వోల్టేజ్ కరెంటు తీగల మీద పడి తీవ్రమైన ఎలక్ట్రిక్ షాక్ కి గురైనాడు. సివియర్ ఇంజురీ వల్ల ఒళ్లంతా ఇన్ఫెక్షన్ వచ్చింది. దాంతో అతని కాళ్లు చేతులు రెండూ తొలగించాల్సి వచ్చింది. ఇంకా కూడా అతను కోలుకోలేదు. ఇంకా కొన్ని సర్జరీలు జరగవలసి ఉంది. కానీ ఆ ఖర్చు భరించే స్తోమత లేని వాళ్లు వారు. అదీకాక ఆపరేషన్ చేసినా అతను బతుకుతాడని గ్యారంటీ లేదు. మెర్సీ కిల్లింగ్ ఒకటే ప్రస్తుత మార్గం. డాక్టర్లు వాళ్ళని నిర్ణయం తెలుపమన్నారు. పాపం వారికి అతనొక్కడే కొడుకట. పగవారికి కూడా రాకూడదు అనే కష్టం వాళ్ళకొచ్చింది. ఏం చేస్తారో ఏమో అంటూ ల్యాబ్ టెస్ట్ రిపోర్ట్స్ తేవడం కోసం వెళ్లిపోయింది. నర్సు చెప్పిన మాటలతో కలతప్పిన చిత్తరువులా నిలబడిపోయాడు అతను కాసేపు. ఎదుటివారి కష్టానికి చలించిపోయే జాలిగుండె గల హర్ష డాక్టర్ అనుమతితో మాస్క్ ధరించి లోపలికి వెళ్లి అక్కడి దృశ్యం చూసి అదిరిపడ్డాడు.
అక్కడ బెడ్ మీద కాళ్ళు చేతులు లేని ఓ నెత్తుటి శిల్పంలా అచేతనంగా పడి ఉన్నాడు 9 ఏళ్ల మధుసూదన్. తన కర్తవ్యం ఏంటో బోధపడింది హర్షకి మధుని చూశాక. అతని తల్లిదండ్రులు డాక్టర్ అనుమతితో మధుసూదన్ని దత్తతకు తీసుకున్నాడు. మధు ప్రాణమున్నంతవరకు తన ప్రాణంలా చూసుకుంటానని వారికి మాట ఇచ్చాడు. మొదట అమ్మ ఏమంటుందోనని సందేహపడ్డాడు. కాని అతని నిర్ణయాన్ని ఆమె మనస్ఫూర్తిగా ప్రశంసించింది. కాలం కాంతివేగంతో పోటీపడి 6 నెలలు ముందుకు పరుగుతీసింది. ఈ 6 నెలల్లో మధుకి కొన్ని సర్జరీలు జరిగాయి. కాని అతను ప్రాణమున్న ఓ బొమ్మ అంతే. మొదట స్పృహ వచ్చాక కాళ్ళు చేతులు లేకపోవడం చూసుకుని బిత్తరపోయాడు. కనీసం ఒంటిని కదిలించాలన్నా మరొకరి ఆసరా ఉండాల్సిందే. చాలా రోజులు శారీరక మానసిక బాధను అనుభవించాడు. మధుకి తోడుగా అతని అమ్మా నాన్నలను తమ ఇంట్లోనే ఉండిపోమన్నాడు హర్ష. మా కన్నబిడ్డ మాకు భారమనుకొని మేము వద్దనుకొని ఏ తల్లి తండ్రి తీసుకొని పాపిష్టి నిర్ణయాన్ని తీసుకోవాలనుకున్నా మమ్ము అడ్డుకొని మా బిడ్డను కాపాడిన దేవుడివి హర్షబాబు నువ్వు, నీ మాట కాదనే శక్తి మాకు లేదు అన్నారు వాళ్ళు. వసుధ కూడా తమ ఇంట్లో సందడి మొదలైందని సంతోషపడింది. ఆ రోజు నుంచి మధు అంటే హర్ష, హర్ష అంటే మధు, రెండు దేహాలు ఒకటే ప్రాణంగా మధుని చూసుకున్నాడు హర్ష. మధుని రోజూ వాకర్లో పెట్టుకుని పార్కుకు తీసుకెళ్లేవాడు హర్ష. అక్కడ పిల్లలంతా కేరింతలు కొడుతూ ఆడుకుంటుంటే మధు వాళ్ళ వంక దిగులుగా చూసేవాడు. ఊపిరి పీల్చడం తప్ప ఇతరుల సాయం లేకుండా ఏ పని చేయలేనని తెలుసుకున్న ఆ పసి హృదయంలో ఎన్ని బడబాగ్నులు రగులుకున్నాయో. నిద్రలో కలవరింతలు, హృదయాన్ని మెలితిప్పే ఏడుపు. చాలా రోజులు ఆ ఇంట్లో ఎవరికీ నిద్ర లేకపోయింది. హర్ష మధుని దత్తత తీసుకోవటం చాలామంది విమర్శించారు. దారిన పోయే దరిద్రాన్ని నెత్తిన పెట్టుకున్నాడు అంటూ చాలామంది హర్ష నుంచి దూరంగా పోయారు. కొందరు మనుషుల మనసుకు ఉన్న అవిటితనానికి జాలిపడి నవ్వుకునేవాడు హర్ష. హర్ష వసుధ చూపే అమితమైన ప్రేమ, ఆలనా పాలన చూపే అమ్మా నాన్నల సంరక్షణ, అనునయ వచనాలతో క్రమంగా దిగులు నుంచి కాస్త కోలుకున్నాడు మధు. ఇంటికి వచ్చిన పిల్లలకు హర్ష బొమ్మలు వేయడం నేర్పిస్తుంటే ఆసక్తిగా చూసేవాడు. ఎందుకో కొన్ని రోజులుగా మధు దిగులుగా నిస్తేజంగా ఉండడం గమనించాడు హర్ష.
ఓ రోజు హఠాత్తుగా, హర్ష అన్నా, నాకు చేతులు ఉంటే నేను కూడా వాళ్ళలాగా బొమ్మలు వేసేవాణ్ణి కదా అన్నాడు మధు కళ్లనిండా తీరని ఆశల కన్నీటి కెరటాలు ఎగిసిపడుతుంటే. జవాబు చెప్పలేని ఆ ప్రశ్న హర్షని స్థిమితంగా ఉండనీయలేదు. ఆ రోజు రాత్రంతా పలు ముఖాలతో మధు, అన్నా, నాకు చేతులుంటే నేను బొమ్మలేసేవాణ్ణి కదా, నాకెందుకిలా అయిందన్నా అమాయకంగా తనను ప్రశ్నిస్తున్నట్టే అనిపించింది హర్షకి. నిజమే, 9 ఏళ్ల పసివాడు, ఆడుతూ పాడుతూ జీవితాన్ని గడపవలసినవాడు. ఏం పాపం చేశాడని వాడికి శిక్ష? ఇక వాడి జీవితమంతా ఇంతేనా? తనలో తానే ప్రశ్నించుకుంటూ జవాబుల కోసం అన్వేషిస్తూనే ఉన్నాడు రాత్రంతా అతను. ఎడతెరిపిలేని ఆలోచనలు నిద్రని తరిమేస్తే ఆరుబయటకొచ్చాడు హర్ష. బాల్కనీలో నుంచి వెన్నెల వెండికాంతులద్దుతోంది రాత్రికి. జాబిలి వంక చూస్తున్న హర్షకి మనసులో ఓ ఆలోచన మలయమారుతంలా స్ఫురించింది. ఎస్, మధు తప్పకుండా బొమ్మలు వేయగలడు అనుకున్నాడు ఆనందంగా. మనస్సు ప్రశాంతమయ్యింది. గదిలోకి వెళ్లి పడుకోగానే నవ్వుతూ పిలిచింది నిద్రాదేవి అతన్ని. పొద్దున్నే రంగులు కుంచెలు అన్నీ సిద్ధం చేశాడు హర్ష. అన్నా, ఈరోజు పొద్దున్నే బయటికి పోవాలా నువ్వు? కాస్త నిరాశగా అడిగాడు మధు తల్లి వడిలో కూర్చొని. లేదు మధు, ఈరోజు నువ్వు బొమ్మలేస్తున్నావు అన్నాడు హర్ష నవ్వుతూ. అన్నా, నేనా బొమ్మలేయడమా? ఎలా అన్నాడు మధు సంభ్రమాశ్చర్యాలతో. ఇలారా ఇలా అంటూ రంగులు కలిపి కుంచె నోటిలో పెట్టుకుని రంగులద్ది నోటిలో ఉన్న బ్రష్తో క్యాన్వాస్ మీద చక్కటి బొమ్మ వేశాడు హర్ష. మధు చిత్తరువులా ఆ బొమ్మ వంక చూడసాగాడు. నేను డ్రాయింగ్తో ప్రయోగాలు చేసేటప్పుడు నోటితో బ్రష్ పట్టుకుని బొమ్మలు వేయడం నేర్చుకున్నాను. చేతులు ఉపయోగించకుండా నోటితో బొమ్మలు వేయడం అసాధ్యమేమి కాదు. ఏకాగ్రతగా నేర్చుకుంటే నువ్వు వేయగలవు మధు అంటూ అతన్ని టేబుల్ మీద నిలబెట్టి నోటిలో కుంచెపెట్టాడు హర్ష. మధు పడిపోకుండా ఆసరాగా హర్ష పట్టుకోగా కుంచెని నోటితో పట్టుకొని క్యాన్వాస్ మీద రకరకాలుగా తిప్పుతూ రంగులు అద్దాడు మధు. మొదట చాలా కష్టం అనిపించింది మధుకి. వద్దని ప్రయత్నాన్ని విరమించుకుందామనుకున్నాడు. 2 రోజులు మెడ పట్టేసి నొప్పితో బాధపడ్డాడు. లేనిపోని రిస్క్ ఎందుకు అనుకున్నారు అందరూ. కాని జీవితంలో గెలవాలనే మధు తపన ముందు, లక్ష్యాన్ని సాధించాలనే అతని పట్టుదల ముందు ఈ అడ్డంకులన్నీ తోక ముడుచుకొని పారిపోయాయి. హర్ష ఇచ్చిన ఆసరాతో నిరంతరం సాధన చేస్తూ మధు నోటితో బొమ్మలు వేయడంలో నిష్ణాతుడైనాడు. చకచకా మధు బొమ్మలు వేయడం చూసి ఆశ్చర్యపోవటం హర్షవంతు అయింది. కృషితో నాస్తి దుర్భిక్షం అనే సామెతకి ప్రత్యక్ష నిదర్శనంగా నిలిచాడు కాళ్లు చేతులు లేని మధుసూదన్.
ఇప్పుడు మాస్టర్ మధుసూదన్ గురువు మిస్టర్ హర్ష మాట్లాడాలి. కరతలాధ్వనుల మధ్య అర్పితా సింగ్ స్వరం హిందోళ రాగంలా వినపడగానే ఆలోచనల నుంచి బయటపడ్డ హర్ష మైక్ ముందు నిలబడి, ఈ ప్రోగ్రాంకి విచ్చేసిన అందరికీ, లైవ్ టెలికాస్ట్ చూసే అందరికీ కూడా నా వందనాలు. మాస్టర్ మధు సాధించిన ఈ విజయం ఎన్నో శారీరక, మానసిక ఆవేదనల, ఆరాటాల, పోరాటాల, నిరంతర సాధనాల సమ్మిళితం. నేను అతనికి ఒక గైడ్గా వ్యవహరించానంతే. ఈ సందర్భంగా నేను చెప్పేదేమిటంటే, మధు దేహానికి కాళ్ళు చేతులు లేవు, కానీ అతని మనసుకి 10 చేతులు ఉన్నాయి. మనలో చాలా మందిమి అన్ని అవయవాలతో ఉంటాం, కానీ మనసుకి మాత్రం అవిటితనం ఉంటుంది. అందుకే దేహానికి ఉన్న అవిటితనాన్ని చూసి వారిని చులకన చేస్తాం. కానీ వారి మనసు లోతులోకి వెళ్లి చూస్తే మాత్రం మన చులకన మాటల వల్ల వారెంత మానసిక వేదన అనుభవిస్తున్నారో తెలుస్తుంది. కాస్త ఆసరా, మరి కాస్త ప్రోత్సాహం ఇస్తే వారు ఎన్నో అద్భుతాలు సృష్టిస్తారు. అందుకే వారికి అండగా నిలుద్దాం. భగవంతుడు సృష్టించిన ప్రతి జీవిలో ఏదో ఒక గొప్పదనం ఉంటుంది. విధి విలాసం చేత వారు వికలాంగులైనప్పుడు ఇక వారికి జీవితం లేదనుకోకూడదు. గోరంత ఆశనిస్తే కొండంత వెలుగు నింపుతారు వాళ్ళు. ఇప్పటిదాకా మాస్టర్ మధు డ్రాయింగ్ ఎలా వేశాడనేగా చాలామంది సందేహం. ఇప్పుడు అతను వేసే చిత్రాన్ని ప్రత్యక్షంగా చూడండి అంటూ టేబుల్ మీద ప్రవల్లిక సంకీర్తనల ఆసరాతో ఉన్న మధు ముందుకు క్యాన్వాస్ జరిపి అతని నోటిలో రంగులద్దిన కుంచెను ఉంచాడు హర్ష. మాస్టర్ మధుసూదన్ నోటితో పళ్ల మధ్య పెట్టుకున్న కుంచెతో అకుంఠిత దీక్షగా క్యాన్వాస్ మీద చిత్రాన్ని గీసుకుంటూ పోతున్నాడు. ఆడిటోరియం అంతా చప్పట్లతో ప్రతిధ్వనించింది. మాస్టర్ మధుసూదన్ గీచే చిత్రాన్ని చూస్తూ తన తల్లి కోరిక, తండ్రి ఆశయం, తన అభిలాష ఈ రోజు సంపూర్ణంగా నెరవేరాయని తృప్తిగా మధు వంక చూస్తూ ఉండిపోయాడు హర్ష. ఇంద్రచాపంలోని సప్తవర్ణాలన్నీ కలగలిసిపోయి కళ్లల్లో హృదయ చిత్రాన్ని ప్రతిఫలిస్తుండగా.